KBR news కి స్వాగతం.
డీసీపీ నేరాల పర్యవేక్షణలో ఎస్సీ సైబరాబాద్ పోలీసుల C C S I T cell social media బృందాలు ఆరవ దశ మొబైల్ ఫోన్ రికవరీని విజయవంతంగా పూర్తి చేశాయి. గత నలభై ఐదు రోజుల్లో వారు Central Equipment Identity Register C E I R portal ఉపయోగించి వెయ్యి అరవై దొంగిలించబడిన, కోల్పోయిన మొబైల్ ఫోన్లను గుర్తించి తిరిగి పొందారు. ఎనిమిది వేల మూడు వందల పద్దెనిమిది కోట్ల విలువైన ఫోన్లను సైబరాబాద్ కమిషనర్ కార్యాలయంలో వారికి సరైన యజమానులకు అప్పగించారు.
సో ఇప్పటి వరకు మనం సైబరాబాద్ కమిషనరేట్లో తొమ్మిది వేల ఐదు వందల ఐదు ఫోన్ నెంబర్లు మనం అన్బ్లాక్ చేశాము. సో దీన్ని మా IT cell inspector Anjaneyulu వాళ్ళ టీము, తర్వాత సిసిఎస్ మా శశాంక్ రెడ్డి వాళ్ళ టీము, ఈ రెండు టీంలు కూడా కోఆర్డినేషన్తో ఈ యొక్క మీకు ఇక్కడ పేర్చబడిన వస్తువులన్నీ కూడా వాళ్ళు రికవరీ చేయడం జరిగింది. సో ఇది చాలా సమయంతో కూడుకున్నది. మనం అంత ఈజీగా ఒక వస్తువు పోతే దొరకదు. ఇంట్లోనే మనం ఏదైనా ఒక ఒక సెల్ఫ్లో ఒకటి ఒక వస్తువు పెడితే మనం దాన్ని పదిసార్లు ఎత్తుకుంటాం, ఎక్కడ పెట్టా, ఇక్కడే పెట్టా, ఇక్కడ పెట్టా, ఎక్కడ అని చెప్పేసి.